హలో నమస్తే బ్రదర్, చెప్పండి బ్రదర్.
నమస్తే అన్న. అన్న, నేను నాగర్ కర్నూలు, నాది చింత శివకుమార్ నా పేరు, ఆటో కార్మికుని.
ఓకే.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మా బతుకులు పోషించుకోవడానికే సతమతం అవుతున్నాం. ఈ క్రమంలో మేము ఆటో నడుపుకుంటే ఈ ఎలక్షన్ల కంటే ముందు 1000, 1500, 1000, 1200, 1500 తెచ్చుకొని మా కుటుంబాలు పోషించుకునే వాళ్ళం, ఫైనాన్స్ కట్టుకునేటోళ్ళం.
ఆ, ఆ,
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం పేరుతున్న మహిళలకు ఫ్రీ అనేసరికి మా బతుకులు రోడ్ల మీద పడి ఒక్క పూట తిండి తినలేని పరిస్థితి, ఫైనాన్సులు కట్టుకోలేక టాటేసి అని అన్నది ఒక టాటేసి ఫైనాన్స్ వచ్చేసి రోజుకి నెలకి వచ్చి 15,000కి ఇస్తుంటది. 3 నెలలకి వచ్చేసి 7,300 రోడ్ ట్యాక్స్ ఉంటది. ఏడంగా తెచ్చి కట్టుకోవాలి. మేము ఇండ్లు లేక అద్దె రూమ్లలో ఉంటున్నాం. అద్దె రూమ్లో కిరాయిలు కట్టుకోలేక పిల్ల పిల్లలను పోషించుకోలేక సతమతం అవుతా ఉంటే తీన్మార్ మల్లన్న ఆ ఆటో డ్రైవర్లే ఎందుకు చస్తురు, క్యాబ్ డ్రైవర్లు ఎందుకు చావట్లేదు అని హేళన చేసి మాట్లాడుతా ఉన్నాడు.
ఆ,
గగ్గలపల్లి, నాగర్ కర్నూలు మండల గగ్గలపల్లి నా ఊరు. నా తోటి మిత్రులు మేము పండుగలకు ఆటో డ్రైవర్లు అందరం కలిసి బ్యానర్లు వేసేటోళ్ళం. గులాం ఎండి గులాం చనిపోయిన రోజే ఇంకో అబ్బాయి ఉడకంగా రంజిత కాదు ఏదో పేరుంది, సరే ఇద్దరు చనిపోయారు ఒకటే రోజు డ్రైవర్లు.
ఆ,
ఆటో డ్రైవర్లు ఎందుకు చనిపోతురు, క్యాబ్ డ్రైవర్లు ఎందుకు చచ్చిపోతున్నారు అని హేళన చేసి మాట్లాడుతున్నాడు. అంటే ఆటో డ్రైవర్ చచ్చిందిగా క్యాబ్ డ్రైవర్లు కూడా చావాలనా? అంటే చస్తే ఈయనకు ఏమన్నా కిరీటం పెడతారా నెత్తిన?
ఆ,
మా చావులు అంతా చులకన అయిపోయినాయా కాంగ్రెస్ ప్రభుత్వానికి?
ఆ, ఆ,
మొన్న ఒక రోజు కేటీఆర్ సార్ గారు మాజీ మంత్రి, ఇప్పుడు మా కష్ట బాధలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఆయనకు లేదా?
ఆ, అవును.
మా ఆటోలో ఎక్కి ఒక ఆటో కార్మికుని బాధలు అడుగుతా ఉంటే కొడంగల్ సింగర్ నరసింహన్న గారు మమ్మల్ని హేళన చేస్తా ఉన్నారు.
ఆ,
అంటే ఆయన ఒక మాజీ మంత్రి, మా బాధలు అడిగి తెలుసుకోవాల్సిన బాధ్యత ఆయనకు ఉండదా?
ఉమ్, ఆ,
మా ఆటోలు ఎక్కి అడిగినంత మాత్రాన్ని హేళన చేయడానికి అవసరమా? ఈయన ఇప్పుడు మహిపాల్ యాదవ్ గారు అన్న మీ ఇంటర్వ్యూలోనే హరీష్ రావు గారు రెచ్చగొడితే ఆటో డ్రైవర్ ఆటో తీసుకుపోయి ప్రగతి భవన్ ముందు కాల్చవేస్తారు అంటే లక్ష లక్షలు పెట్టుకొని మేము బండ్లు తెచ్చుకొని ఎవరు టీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొట్టినంత మాత్రం కొండపోయి కాల్చుకోవడానికి మేము టైం పాస్ కోసం తెచ్చుకున్న బొమ్మన, జాతరల బొమ్మ తెచ్చుకున్న ఆటోనా?
ఆ,
మా బతుకులతోనే ఎందుకు హేళన చేస్తా ఉన్నారు? పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ మంత్రి గారు, ఆయనకు తెలుసు ఎట్లా.
ఆ.
ఆయన ఒకసారి ఏమో టీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడితేనే రెచ్చిపోతారు అంటాడు, ఒకసారి ఏమో ఆటో డ్రైవర్లు మంచిగానే ఉన్నారు, ఏం బాధపడతలేరు, అందరు సంతోషంగా ఉన్నారు మా ప్రజాపాలన అని చెప్పేసి అంటున్నాడు.
మీరు సంతోషంగా ఉన్నారా లేరా మరి?
ప్రజాపాలన అని చెప్పి
మీరు సంతోషంగా ఉన్నారా లేరా బ్రదర్?
సంతోషంగా ఉంటే ఆటో డ్రైవర్ ఆత్మహత్యలు చేసుకోవడానికి ఏం కారణం? ఇప్పటికి 22 మంది చనిపోయారు. ఆ 22 మంది ఆటో డ్రైవర్లు చనిపోతే ఏ ఒక్క ఎమ్మెల్యే గాని ఏ ఒక్క మంత్రి గాని అసెంబ్లీలో మరి వాళ్ళు చనిపోతా ఉన్నారు, వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏంది, ఎందుకోసం వస్తున్నారు అని చెప్పేసి చనిపోయిన కుటుంబాలకు వచ్చి పరామర్శించి ఎవరైనా వాళ్ళ బాధలు తెలుసుకున్నారా ఇంతవరకు?
అవును.
సరే చనిపోతా ఉన్నారు, చనిపోయిన వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఒక్క ఇంటికన్నా వచ్చి ఎందుకోసం చనిపోయింది నీ భర్త, మీ తండ్రి ఎందుకోసం చనిపోయిండు, ఏ బాధలతో చనిపోయారని ఏ ఒక్క కుటుంబాన్ని ఎంక్వైరీ చేసి రావాలి.
ఆ, ఆ, అవును.
ఏ కుటుంబాన్ని పరామర్శించారా? ఏ కుటుంబాన్ని మీ బాధ్యత మేము ఉన్నాము, మీ పిల్లల చదువులకు మేము భరోసా ఇస్తాము, మీ కుటుంబాన్ని ఈ రోజు కాకుండా రేపైనా ఆదుకుంటామని ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ, ఏ ఒక్క మంత్రి కానీ, ఏ ఒక్కనైనా భరోసా ఇచ్చారా?
ఆ, ఆ, అవును.
ఎందుకు మా బతుకులతో ఆటలాడుతా ఉన్నారు? ఆడుతా ఉన్నది కాక మమ్మల్ని ఎందుకు ఏలన చేస్తా ఉన్నారు?
ఆ, ఆ,
సీతాక మాట్లాడుతుంది, టిఆర్ఎస్ కేటీఆర్ నువ్వు రెచ్చగొట్టి మా వీటికి కుసగొట్టి నువ్వు ఆటో డ్రైవర్లను మాట్లాడుతుంది
ఆ,
సీతక్క. ఇప్పుడు ఆమె కూడా ఒక ఆడ మనిషే, యువతల భర్త చనిపోతే ఆ బాధలు ఎంత ఉన్నాయి ఉడకంగా ఆటో ఇంటర్వ్యూ చేసి కావాల్సిన మైపాల్ యాదవ్ గారు అంటారు, నేను నిరుద్యోగులు అంటాడు.
అవును.
నిరుద్యోగులు లేరా ఆటో డ్రైవర్లలో?
ఆ,
ఉద్యోగాలు రాక నిరుద్యోగులు లేరు ఆటో డ్రైవర్లు?
ఆ,
లక్ష లక్షల అప్పులు పెట్టి తెచ్చుకొని ఆటోలు కాలు పెట్టుకుని మాకేం సరదానా? మాకేమైనా సరదా కోసం టైం పాస్ చేసుకొని చదవడానికి?
అవును. అవును.
వెనుకటి కాంగ్రెస్ పాలన మళ్ళీ తీసుకొచ్చిర్రు.
ఆ.
రైట్ ఒక కొడంగల్ నియోజకవర్గం ఒక బాలరెడ్డి రైతు బంద్ ఏది, రైతు రుణమాఫీ చేస్తామన్నారు ఏందని అడిగితే అక్రమ కేసు పెట్టి జైలుకు పంపించారు. ఇదా కొడంగల్ దగ్గర లైవ్ లో బాలరెడ్డి ఏం పేరు ఉంది, రైతు బంధు రుణమాఫీ అడిగితే కేసు పెట్టిరు.
ఎవరిని? ఓకే. ఆ.
ఈ అక్రమ కేసుల కోసం ఆ కాంగ్రెస్ పాలన తెచ్చుకున్నది రుణం కాంగ్రెస్ పాలన.
అంటే మార్పు రావాలి అని చెప్పేసి మీరు ఎవరికి ఓటేసారు? ఓటు ఎవరికి వేసారు మీరు?
నేను మాత్రం వేయలేదు సార్. నేను కేపీఎస్ జిల్లా ఉపాధ్యక్షుని, పార్టీ చెప్పింది కాంగ్రెస్ కేయాలని, కానీ నేను మాత్రం కాంగ్రెస్ వేయలేదు.
ఆ.
ఇటువంటి పాలన వస్తుందని నాకు
కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తి అంటే కాంగ్రెస్ పార్టీకి వేయలే అంటారు.
వేయలేదు. నేను సిపిఎం పార్టీలో దాదాపు 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా. నేను ఇప్పుడు కేపీఎస్ జిల్లా ఉపాధ్యక్షుని కొనసాగుతా ఉన్నా, రవాణా రంగంలో కొనసాగుతా ఉన్నా.
ఆ, ఓకే.
కాకపోతే కాంగ్రెస్ పాలనలో ఇంత ముందుకు గతం నాకు తెలుసు సార్. రైతులు పురుగుల మందులు పెరుగన్నం లేక తిని చనిపోయిన రోజులు లేవా?
అవును. అవును.
కరెంట్ల మోటార్ల కాడికి తెల్లారు కావాలి కరెంట్ షాట్లతో ఎంతో మంది చనిపోయారు.
అవును.
ఉరికొయ్యల ఉరితాలు ఉయ్యాల కట్టుకొని ఊగినట్టు ఊగి ఎంతో మంది చనిపోయారు.
అవును.
నిర్రల పట్టిన భూమి అప్పుడు.
అవును. అంటే కేసీఆర్ ప్రభుత్వంలో మంచిగా ఉండే అని అంటావు.
అదే పాలన కొంతవరకు కాకుండా కొంత కాకుండా కొంత ఇదే పాలన, టిఆర్ఎస్ పాలనే బాగున్నది కొంతవరకు.
ఇప్పుడు మీకు కాంగ్రెస్ పరిపాలన నచ్చుతలేదా?
నచ్చకం కాదు, ఆత్మహత్యల పాలైంది మళ్ళా.
ఆ, ఆ,
ప్రజాపాలన దరఖాస్తులు, రేషన్ కార్డులు అవి ఇవి అని చెప్పేసి ప్రజాపాలన అని చెప్పి దరఖాస్తులు తీసుకుపోయి బయోటా తీసుకుపోయి రోడ్ల మీద దింగి బోకర్ కాస్ట్ ఎక్కువైనాయి.
ఆ, ఆ,
మళ్ళా ఆ దాంట్లో డీటెయిల్స్ సరిపోలేదు అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు గృహజ్యోతి అని కరెంటు కోసం మళ్ళీ ఆధార్ కార్డు, మళ్ళీ రేషన్ కార్డు, మళ్ళీ ఫోన్ నెంబర్, మళ్ళీ బయోడేటాకు వస్తున్నాడు. అది తీసుకుపోయి ఆ బ్రిడ్జిల మీద రోడ్ల మీద వాడేసిండ్రు.
ఆ,
వైన్స్లల్లా కప్పుల బఠానీలు పల్లీలు పెట్టడానికి చుట్టడానికి ఏర్పాటు చేసారు.
ఆ,
మరి ఇప్పుడు గృహజ్యోతిని తీసుకో మళ్ళా రేషన్ కార్డు జిరాక్స్ ఆడుతున్నాడు, ఆధార్ కార్డు జిరాక్స్ ఆడుతున్నాడు.
ఆ.
మరి ఇవి తీసుకుపోయి ఎక్కడ తయారు చేయాలి?
అవు. ఇప్పుడు మీ డిమాండ్ ఏంది బ్రదర్, ఒక ఆటో కార్మికునిగా?
ఆటో కార్మికునిగా మాకు ఉపాధి చూపించమంటున్నాం. లేదంటే ఏ రకంగా సరే మాకు ఇప్పుడు ఉపాధి, మాకు ఇప్పుడు పని కోల్పోయినాం, ఆటో ఫైనాన్స్ కట్టుకోలేకపోతున్నాం.
ఏ రకంగా? ఏ రకంగా? అవును. ఆ,
ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఉన్నారు, కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు. తెలకపల్లి మండలంలో శాంతయ్య ఉంటాడు, ముసలాయన 60 ఏళ్ళు, నలుగురిని పోషించాలి ఆటో టాటేసి నడిపి.
ఉమ్, ఆ,
నాగర్ కర్నూలు తుర్కాయన కాజాబాయ్ అని ఉంటాడు.
ఆ,
6 మంది పిల్లలను బతికించాలి ఆటో నడిపి, రూమ్ కిరాయి కట్టుకోవాలి.
ఆ, ఆ,
మాకు ఇప్పుడు ఆర్టీసీలో కూడా ఖాళీ ఉన్నాయి.
ఆ.
సీనియర్లను బట్టి, లైసెన్స్ కెపాసిటీని బట్టి ఆ డ్రైవర్ గానా ఏదన్నా ఇప్పుడు ఆటోలు ఉన్నాయి, ఏదో ప్రైవేట్ గా ఉపాధి చేసుకోవడానికి ప్రైవేట్ గా ఏమన్నా లోన్లు అవకాశం చూపించి ఆటోలో బిజినెస్ చేసుకోవడానికి కానీ, లేకుంటే ఏమన్నా పెన్షన్ రూపంలో కానీ మాకు ఉపాధి చూపించమంటున్నాం. ఈయన మార్పు మార్పు అంటాడు.
అంటే మీరు రోజుకు 1000 నుంచి 1500 సంపాదించుకుంటోళ్లకు ఎంతవరకు ప్రభుత్వం సాయం చేస్తుంది అనుకుంటున్నారు మీరు?
చేస్తాను నమ్మకం కూడా లేదు. ఎందుకు లేదంటే ఇప్పటి వరకు 22 మంది చనిపోతే ఒక్క నా కొడుకు మాట్లాడతలేరు కాబట్టి మాకు ఆ నమ్మకం పోయింది.
ఆ, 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 అట్లా అనొద్దు కానీ.
అవ్వ నా ఇప్పుడు అట్లా అనొద్దని మీరు అంటున్నారు, ఓకే దానికి ఓకే సారీ.
ఆ, ఆ,
మరి వాళ్ళు రైతు బంధు అని అడిగితే చెప్పులు తీసుకొని కొడతా అంటాడా తిరుమల మల్లన్న?
ఆ, తప్పే, ముమ్మాటికి తప్పే మీరు అనేది కూడా.
అదే కరెక్ట్?
కానీ వాళ్ళు మాట్లాడే కానీ మీరు కూడా అట్లా మాట్లాడొద్దు కదా.
నేను ఇప్పుడు మా బాధలు ఏంటంటే మా కుటుంబంలోకి వచ్చి ఆటో డ్రైవర్ ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళ ఇంట్లో భత్యం ఉందా లేదా అని చూడమను. నాకు ముగ్గురు పిల్లలు అన్నా, నాకు రెండో కొడుకు ఆరోగ్యం బాగాలేక సంవత్సరం పాటు నా కొడుకు ఫిట్స్ కోసం 6 నెలల పాటు డిస్టర్బ్ అయింది పనిపోకుండా.
ఆ, ఆ, అయ్యో.
తర్వాత నాకు ఆరోగ్యం క్షీణించి తలకు ఆపరేషన్ అయింది. నిన్న మొన్న సెప్టెంబర్ 4 తారీఖు ఆపరేషన్ అయింది నాకే హెడ్కు ఆపరేషన్ అయ్యి కొంతకాలం అట్లా డిస్టర్బ్ అయింది.
ఆ,
జర కోలుకొని బట్టి బయట తీసారంటే టైంకి ఈ టైం అయింది.
ఆ. ఇప్పుడు మీరు ఆటో నడిపిస్తలేరా?
టోటల్ నిన్న ఇప్పుడు ఆటో ఉంది కాకపోతే నా ఆరోగ్యం పట్ల నడపలేకపోయినా ఇప్పుడు కోలుకున్నా సరికి తోటలేరబోతున్న ఆడోళ్ళే మరి కుటుంబాన్ని పోషించుకోవడానికి పత్తు లేరబోతున్నా,
ఓకే. ఆ, తోట తోటల పని పోతున్నావు.
కూలినాలు పని చేస్తున్నా.
ఆ, ఆటో ఇచ్చిపెట్టి.
1000 1200 నేర్చుకుని ఉంటాను ఆడోళ్ళతో పాటు పోయి 350 కూలి పోతుంటే ఆ 350 రూపాయలతో మేము బండి ఫైనాన్స్ ఏం కట్టాలి, పిల్లలని పోషించుకోవాలన్నా.
ఆ,
నాకు ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు.
ఆ,
ఒక పాపకు 4 years, ఒక బాబుకు 3 years, ఒక బాబుకి 9 months.
ఆ, అయ్యో.
నా పిల్లలను ఎట్లా పోషించుకోవాలి? నా భార్య కూడా బయటికి వెళ్ళే పరిస్థితి కాదు, ఒక్కని చేయాలి.
అవు.
9 months బాబు నుంచి కూడా పనుకోలేదు. నేను ఒక్కని తోటలేరబోతున్నా 350 రూపాయలకి. ఇలాంటి పరిస్థితులు
తప్పకుండా బ్రదర్, నేను అంటే ఈ ఇప్పుడు మాట్లాడుతున్న సంభాషణ ఖచ్చితంగా టెలికాస్ట్ అయ్యే విధంగా చేస్తా, ప్రభుత్వానికి చేరవేరేటట్టుగా చేస్తా. మీకు న్యాయం జరిగేటట్టయితే మేము సపోర్ట్ చేస్తాం బ్రదర్.
అన్న. ఇంకొకటన్నా మార్పు అన్నది ఈయన ఈ రిజిస్ట్రేషన్ బండ్ల రిజిస్ట్రేషన్ టీఎస్ టీజీఓ మార్చడం అడిగినామా మేము మార్పు?
చెప్పండి.
అదేనా మాకు కావాల్సిన మార్పు?
ఆ,
తెలంగాణ తల్లి విగ్రహం మార్చి రేణుకా చౌదరి విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టడమా మాకు కావాల్సిన మార్పు?
ఆ, ఆ,
ఓకేనా మేము కోరుకున్న మార్పులు?
ఆ,
ఆటో డ్రైవర్ల 90% కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకున్నారు.
ఆ. మరి మీరు కోరుకున్నట్టే వచ్చింది కదా, మీ ఆటో కార్మికులు కోరుకున్నట్టే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా.
ఈ మార్పు వచ్చింది. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలతో పండగ చేసుకుంటుంది. వాళ్ళకి ఎంత సరదాగా అవుతుందో.
ఆ,
ఈయన మహిపాల్ యాదవ్ గారు నిజంగా నిరుద్యోగులు అంటున్నాడు.
ఆ,
మరి కాలేజీ గ్రౌండ్ హైకోర్టుకు మార్చాలని అంటుంటే కాలేజీ గ్రౌండ్లలో పిల్లలు ఉద్యమాలు చేస్తున్నారు. మరి ఇప్పుడు ఏమైంది మహిపాల్ యాదవ్ గారు?
ఆ, ఆ,
ఆ ఉద్యమాలు ఎందుకు పాల్గొనట్లేదు? అవునా? ఇప్పుడు స్టూడెంట్స్ పోరాటం చేస్తారు కదా, మరి పోరాటం కాడికి ఎందుకు పోవట్లేదు?
ఆ, అవును.
ముసల ఒక తాత మీ ఇద్దరు ఇంటర్వ్యూలలోనే రేవంత్ కొత్త బిచ్చగాడు అంటానికైనా అంత రోసం వచ్చింది. మరి కొత్త బిచ్చగాడని నేను ఉడకంటున్నా ఇప్పుడు.
ఆ,
రేవంత్ రెడ్డి ఒక కొత్త బిచ్చగాడని నేను ఉడకంటున్నా.
ఆ,
దానికి ఏమేం చేస్తారో చేయమను మహిపాల్ యాదవ్ గారిని. వందల సార్లు ఫోన్ చేసిన మహిపాల్ యాదవ్ గారికి. నేను ఆటో కార్మికుని వాట్సాప్ మెసేజ్ చేసిన, అన్న కేపీ జిల్లా ఉపాధ్యక్షుని 2 నిమిషాలు మాట్లాడిన టైం ఇవ్వని వాట్సాప్ మెసేజ్ చేసిన.
ఆ, ఆ,
ఆ ఎవిడెన్స్ తో సహా మీకు వాట్సాప్ చేయమంటే కూడా స్క్రీన్ షాట్ మొత్తం పెట్టేస్తా.
ఆ, ఆ.
నేను అవి పెడితే ఆయన ఫోటోలని వీడియో పాట సెట్ చేసి ఆ ఫోటో నాకు, ఆ పాట నాకు వాట్సాప్ పెట్టి, నాకు కావాల్సిన ఆ పాటన ఆయన అది రిప్లై ఆ పాట పెడతాడు నాకు. వందల సార్లు ఫోన్ చేసి ఉంటా.
తప్పకుండా బ్రదర్, మీకు న్యాయం జరిగేటట్టయితే మేము చేసే ప్రయత్నం చేస్తాము.
ఓకేనా
తప్పకుండా తప్పకుండా మా ఛానల్ యాజమాన్యం కావచ్చు, మేము కావచ్చు, మీ వెంట అయితే ఉంటాము, నడుస్తాము.
అన్న? ఇంకొకటి, ఇప్పటి నుంచి ఏ ఒక్క కాంగ్రెస్ లీడర్ ఆటో డ్రైవర్లను హింసపరచని మాట్లాడినా ఎక్కడికక్కడ వాళ్ళ దిష్టి బొమ్మలు కాష్టదానం చేయడమే తప్ప ఇంకో మరో క్షణమే వెనక్కి లేదు.
చెప్పండి చెప్పండి. ఆ,
మాకు ఏ సహాయం అందినా ఎంపీ ఎలక్షన్ల వరకు మా ఆటో డ్రైవర్లను గుర్తించాలి.
ఉమ్,
లేదంటే ఎక్కడికక్కడ ఆటో డ్రైవర్ నామినేషన్ ఎంపీ పోటీలో ఎంపీ పదవులకి పోటీ దిగుతారు. ఏ ఒక్క నా కొడుకు కాంగ్రెస్ వాళ్ళు ఇంటి ముంగల కోసం చెప్పులు తీసుకొని కొడతాం.
ఉమ్,
ఇంకా ఇప్పుడు మాకు ఇప్పటి వరకు ఎంపీ ఎలక్షన్ల లోపు మాకు న్యాయం జరగకుంటే చెప్పులే మెడలకేస్తాం మా ఇంట్లో ముంగలకి ఏ ఒక్కడ ఓట్ల కానీ వచ్చినా.
ఆ, ఉమ్. ఓకే, రైట్. ఇది మరి ఒక ఆటో కార్మికుని ఆవేదన. తప్పకుండా మీ ఆటో కార్మికుల వెంట ఖచ్చితంగా మా ఛానల్ యాజమాన్యం అయితే మీ వెంట నడుస్తా బ్రదర్. Thank you brother.
ఓకేనా? Thank you.